అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Myositis బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది samantha. 2023లో రిలీజ్ అయిన ఖుషి సినిమాలో చివరిగా కనిపించింది శామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్ పై ఆమె కనిపించనే లేదు. గతేడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్లో అయితే అభిమానులు ముందుకు వచ్చినా సరే ఆడియన్స్ అయితే పెద్దగా పట్టించుకోను లేదు. ఈ మధ్యన ఓ సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ లేవు. అయితే దీంతో శామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది samantha. అయితే తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన ప్రతి విషయాలను అందులో షేర్ చేస్తూ ఉంటుంది. గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాల్లో పంచుకుంటూ వస్తుంది అభిమానులతో. అయితే ఈ క్రమంలోనే తాజాగా samantha షేర్ చేసిన ఓ పోస్ట్ వైరల్గా మారింది. ఇన్స్టా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. దీని వెనుక chikungunya వల్ల వచ్చిన కీళ్ళ నొప్పుల నుంచి కోలుకోవడం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్ట్కి ఓ సాడ్ ఇమోజీ కూడా జత చేసింది. అయితే samantha షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. samantha త్వరగా కోలుకోవాలని కామెంట్స్ కూడా చేస్తున్నారు. అయితే samantha నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ కు ఓటీటీలో మంచి రెస్పాన్సే వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. అలాగే కేకే మీనన్, సికిందర్ ఖేర్, సిమ్రాన్ బాగా, అలాగే సకీం సలీం, భువన్ అరోరా తదితరులు ప్రధాన పాత్రలో పోషించారు. అండ్ ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది Samantha. And Raj and DK దర్శకత్వ ద్వయం ఈ సిటాడెల్ సిరీస్ ను తెరకెక్కించారు. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతుంది. మరి.